కవిత మల్లికార్జున్ ఖర్గేకి ఫోన్ చేసింది. కవిత ఆమెను తీసుకపోలే కదా, నేను అద్దనా? టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ పేరు మార్చే దాంట్లో కార్యక్రమంలో బిడ్డను ఎందుకు తీసుకురాలి? సంతోషరావుని ఎందుకు తీసుకురాలి? ఏం సార్ నమస్తే తెలంగాణ గారు, మీరన్నా అడగాలి కదా ఎందుకు కావాలి అని. తీసుకురాలే. తీసుకురాకపోతే ఆమె అలిగింది. తెల్లారి మల్లికార్జున్ ఖర్గేకి ఫోన్ చేసింది. అలా కాంగ్రెస్ పార్టీ జాతీయ సీనియర్ ఆఫీస్ బేరర్ నాకు ఫోన్ చేసిండు. అగో మీ దోస్తు మా ఖర్గే సార్కి ఫోన్ చేసింది, మా కాబోయే అధ్యక్షుడికి ఫోన్ చేసింది, కాంగ్రెస్లో కత్తదాట అన్నది. సార్ అన్ని ఉట్టి మాటలు అయ్యని భయపెట్టిస్తున్నా అని చెప్పి అది ఆయన ఆమె ఫోన్ చేసినట్టు వాళ్ళ అయ్యకి లీక్ ఇచ్చింది, వాళ్ళ అయ్య లాగుదడిచింది. మా ములాయం సింగ్ యాదవ్ చనిపోతే ఆయనకి నివాళులు అర్పిస్తానికి సంకలేసుకొని పోయిండు. ఆ పోయేటప్పుడు మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఫ్లైట్ మెట్లే పక్కకే ఉంచుకున్నాడు ఫోటోలలో పడాలని. నా ఎంబడినే ఉన్నది నా బిడ్డే అని చూపెట్టుకొని ఆడ లక్నోలో నాలుగు ఫోటోలు దింపి ఇక పీకిడికి వెళ్ళి వీకు ఢిల్లీలో ఉంటున్నాను నేను ఐదు రోజులు, ఈడు ఉండొద్దు నువ్వు అని పంపించేసిండు హైదరాబాద్. ఈ మీడియా కోసం డ్రామా చేసిండు. ఆమె ఫోన్ చేసింది మల్లికార్జున్ ఖర్గేకి, ఈ ముసలోడేమో మేము కొంటున్నామని చెప్తున్నాడు. అంటే ఎంత దుర్మార్గం అండి ఇది. ఆ కేసీఆర్కి వచ్చిన బూతులు నాకు రావు, తిట్లు గనిగానం రావు నాకు. దీనికంటే పెద్ద దుర్మార్గం ఉంటుందా అండి? దివాలా కోరుతానం అన్నట్టు ఇది. మీరు అడగకంటే ముందే చెప్పిన మీకు ఆన్సర్. ఇప్పుడు అంతే ఆన్సర్ చెప్తే కదా బ్రదర్, అసలు మీటరు పెట్టాలని నాకు ఎలక్ట్రిసిటీ బిల్లు నేను చదివినా నాకైతే కనబడలే. మరి పాకిస్తాన్ ఎలక్ట్రిసిటీ బిల్ చదివిండా వీడు, వీడు బంగ్లాదేశ్ చదివిండా, వాడు ఓడనా ఓడా అన్నాడు, యూజ్లెస్ ఫెలో. ఆ హరీష్ రావుకి మా రగన్న ఎలక్షన్లన్నీ అడిగినా తీసుకురా రాబాయ్ బిల్ అని, ఏళ్ళటి వరకు రాడు లంబుగాడు. ఎవరన్నారే ఎలక్ట్రిసిటీ బిల్లు లేనే లేదు, మీటర్ పెట్టాలనే లేదు. దరిద్రుడా, నువ్వు ఏడికెళ్ళైతే కొంటున్నావు పది రూపాయలకి ఇరవై రూపాయలకి అప్పు తెచ్చి కొంటున్నాడు. మళ్ళా అప్పు మళ్ళా బీజేపీ ప్రభుత్వం వచ్చి తీర్చాలి అప్పు, పైసలు కూడా ఇస్తలేడు. నువ్వు కొనుక్కొస్తే వాళ్ళకి పైసలు కట్టు, లేకు నీకు శాతనైతే నువ్వు జనరేట్ చేసి నీ రాష్ట్రానికి సప్లై చేయి. గంతే ఉన్నది అందులో తప్ప బిల్లు పెట్టాలని ఏడ లేదు. ఎలక్ట్రిసిటీ మీ ఎంత కరెంటు వాడుతున్నది, ఇండ్లల్లా పొలాలల్లా రైతులు ఎంత కరెంటు వాడుతున్నాడు, కేసీఆర్ ఎంత తాగుతున్నాడు, దేనికి మీటర్ అవసరం లేదు, మెజర్మెంట్ అవసరమే లేదు.
రాష్ట్రం ఎడికెళ్ళి తెస్తున్నది, తెస్తుంటే కొనుక్కొని తెస్తుంటే బిల్లులు కట్టేది, సింపుల్.
పదే పదే టాపిక్ ఎందుకు తీసుకొస్తారు
ఏది
మీటర్ల
ప్రజల సమస్యలు డైవర్ట్ చేయనీకే పైసలు పట్టిస్తాడు, ఈడే పంపుతాడు పైసలు, వాన్ పోలీసు వాళ్ళనే పంపుతాడు, వాన్ కారే ఉంటుంది, ఆ పో పడతాడు, డబ్బా ఛానల్ కొన్ని అదే చూపిస్తూ ఉంటుంది. వాడు మనుషులే పోతారు. ఆ పనికి మా స్వామి ఎవరు, వాళ్ళు ఎవరు, ఆడ కూర్చున్న నలుగురు ఎమ్మెల్యేలు సెకండ్ హ్యాండ్ వాళ్ళు, వాళ్ళని వీళ్ళు కొంటున్నారట, అదట బీజేపీ. మాకు ఏం సంబంధమే? లేదు లేదు, ఆ దగ్గర ఇంకా వీడియోలు ఉన్నాయి, ఏం పీక్కుంటున్నావు రా, పెట్టు ముందర, మరి మీడియా ముందర ఏం చేస్తున్నావు? రోజు రాత్రి పంట అది గింటున్నావా? పాటలు పాత పాటలు విన్నట్టు, కిషోర్ కుమార్ పాటలు విన్నట్టు.
బీజేపీ పార్టీ నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన ఫోన్ రికార్డుని బయట పెట్టాలని డిమాండ్ చేయట్లేదంటే ప్రధాన కారణం.
ఏ పదిసార్లు డిమాండ్ చేసినా మీ బీజేపీ కదా, పెట్టు బయట పెట్టు. కవితని కొంటది ఓడుకుంటాననే కవిత బీజేపీలో ఆయన సస్పెండ్ చేద్దాం. కవితను వాళ్ళని కొట్టడానే ఆయన ఇమీడియట్గా సస్పెండ్ చేయ. బండి సంజయ్ డిమాండ్, నేను నడ్డా గారి మీద డిమాండ్, కవితను వాళ్ళని కొంటే ఆయన బయట పెట్టమను, సస్పెండ్ చేయమని చెప్తాం. సారా వ్యాపారం చేద్దాం అనుకుందానే మా పార్టీ. మల్లికార్జున్ ఖర్గే ఫోన్ చేసింది, నేను చెప్తున్నా కదా, అలా జనరల్ సెక్రటరీ చెప్పిండు నాకు, ఈ పేరు తీసుకుంటే బాగుండదు, నేషనల్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ నాకు చెప్పిండు. మన ఆయన దోస్తులు ఫోన్ చేసిండు, నేను ఓడగొట్టినా అని తెలుసు, ఇందూరు ప్రజలు బండకేసి దుక్కిరని తెలుసు, ఫోన్ చేసి చెప్పిండు, మీ దోస్తు ఫోన్ చేసింది మా పార్టీలో కత్తదట, అంటే అంత బోగస్ సార్ అంతా, అలా నాయన దూరం పెడుతుండని చెప్పిన. అందుకని అలిగినట్టుంది ఆమె, ఊకే అలుగుతుంది, అమెరికా పోతుంది, పిల్లగాళ్ళని నిన్నే ఇచ్చిపెట్టిపోతుంది, తాతని వీక్క తినాలని, అటువంటి బ్లాక్మెయిలింగ్ బాగా చేస్తుంది సార్ ఆమె అని చెప్తే అటనా అని చెప్పి వాళ్ళు కూడా లైట్ తీసుకున్నారు. అంటే ఆనెస్ట్గా ఆయన ఉద్దేశం ఏమన్నా తెలుసా, వాళ్ళకు కూడా వద్దట, వాళ్ళకి డిపాజిట్లు దిక్కులేవు, వాళ్ళకు కూడా ఇమ్మద్దట. అంటే అంత గొప్ప పేరున్నది మేడం బీసీ మాకెందుకే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.